సంవత్సరం క్రితం సంతోషికి రాజుతో పెళ్లి జరిగింది. ఆమె ఒక కుగ్రామం నుంచి వచ్చిన అమ్మాయి. పెళ్ళయ్యాక భర్తతో ముంబైకి రావాల్సి వచ్చింది. రాజు ఎప్పుడూ పనిలో బిజీగా ఉండేవాడు. కానీ ఇంటికి వచ్చిన ప్రతిక్షణం సంతోషితోనే గడిపేవాడు. తన కౌగిల్లోకి తీసుకునేవాడు. తను తక్కువ సమయం ఇస్తున్నట్లు అస్సలు అనుమానం రాకుండా ఆమెను చూసుకునేవాడు. సంతోషిని ఎంతో జాగ్రత్తగా చూసుకునే రాజు ఇంటి పనుల్లో ఆమెకు సహాయపడేవాడు. ఇంటిలోకి కావలసిన సరుకులన్నీ తెచ్చేవాడు. ఆమె ఏది అడిగితే అది వెంటనే ఏర్పాటు చేసేవాడు. ఒకరోజు సంతోషి స్నానం చేసి బాత్రూం నుంచి బయటకు వస్తున్నప్పుడు కాలు జారి కింద పడింది. ఆమె కాలు ఫ్రాక్చర్ అయ్యింది. హాస్పిటల్కి తీసుకువెళ్లాడు రాజు. డాక్టర్ ఆమె కాలికి ప్లాస్టర్ కట్టి రెండు నెలలు విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక సంతోషి రాజుతో ఒక నెల కోసం మా అమ్మను ఇక్కడికి పిలుద్దామా అని అడిగింది. మన ఇల్లు చిన్నగా ఉంది. ఇందులో మీ అమ్మ ఎలా అడ్జస్ట్ అవుతుంది అన్నాడు రాజు. ఆ విషయం నాకు వదిలిపెట్టు. మన ముగ్గురం ఇక్కడే పడుకుందాం అంది సంతోషి. కొంచెం ఆలోచించి, సరే నీ ఇష్టం. మేము సదా మీ సేవకులం. మీకు నచ్చింది చేసుకోవచ్చు అన్నాడు నవ్వుతూ. కొద్ది రోజులకే సంతోషి వాళ్ళమ్మ రాజు ఇంటికి వచ్చింది. రాత్రి ముగ్గురు నేల మీద పరిచిన పరుపు మీద ఒకవైపు సంతోషి తల్లి, మరోవైపు రాజు, మధ్యలో సంతోషి పడుకునేవారు. ఇలా ముగ్గురు అడ్జస్ట్ అయ్యారు. మరుసటి రోజు నుంచి సంతోషి తల్లి రజని ఇంటి పనులన్నీ చూసుకోసాగింది. రాజు అత్తయ్యలో ఒక రకమైన ఆకర్షణ ఉండేది. సంతోషిని ఆమె తల్లిని పక్కన నిలబెట్టి చూస్తే వారు తల్లి కూతుర్లు కాదు, అక్క చెల్లెళ్ళు అనిపించేది. రజని సంతోషి కన్నా ఎంతో అందంగా ఉంటుంది. చక్కని శరీర సౌష్ఠవంతో తీర్చిదిద్దిన శిల్పాలా ఉండేది. గులాబీ రంగు పెదాలు, శంఖంలాంటి మెడ, వయ్యారాలు ఒలకబోసే ఆమె నడుమును చూస్తే ఎవ్వరికైనా మతిపోతుంది. ఒకరోజు రాత్రి ముగ్గురు నిద్రపోయారు. మధ్యలో సంతోషి బాత్రూంకి వెళ్లాల్సి వచ్చింది. రజని ఆమెను తీసుకొని బాత్రూంకి వెళ్ళింది. తిరిగి వచ్చి తను పిలిచినప్పుడు లేద్దామనుకొని పడుకుంది. నిద్రలో అటూ ఇటూ దొర్లుతున్న రాజు చెయ్యి ఆమె ఛాతీపై పడింది. తన భార్యే ఉందనుకొని రాజు ఆమెను గట్టిగా హత్తుకున్నాడు.
రాజు బలమైన చేతులు స్పర్శతో రజనిలో ఒక రకమైన మత్తు ఆవహించింది. విచిత్రమైన ఆనందం కలగసాగింది. నెమ్మదిగా రాజు చేతులను తనపై నుంచి తీసింది. రాజు నిద్రలోనే మళ్ళీ ఆమెపై చేయి వేశాడు. రజనీకి హాయిగా అనిపించింది. అతన్ని దగ్గరికి తీసుకొని ముద్దుల వర్షం కురిపించింది. ఇంతలో రాజుకి మెలకువ వచ్చింది. అత్తగారు తన చేతుల్లో ఉండటం చూసి కాస్త తడబడ్డాడు. కాని వెంటనే రజని అతన్ని గట్టిగా కౌగిలించుకొని మళ్ళీ ముద్దులతో అతని సంకోచాన్ని పటాపంచలు చేసింది. ఇద్దరూ ఒకరినొకరు పెనవేసుకోగానే అమ్మా రా అన్న సంతోషి గొంతు వినిపించింది. సంతోషి గొంతు విని ఇద్దరూ విడిపోయారు. ఇద్దరి శరీరాల్లో రగులుతున్న కామాగ్నిజ్వాల అర్ధాంతరంగా చల్లారిపోయింది. ఆ రోజు రాత్రి రజని సరిగ్గా నిద్రపోలేదు. రాజు బలమైన చేతుల స్పర్శ, వెచ్చదనం ఆమెను నిలవనీయడం లేదు. రజని వయసులో ఉన్న యువతి. వృద్ధుడైన భర్త ఆమె శారీరక కోరికల మంటలను ఆర్పలేకపోయేవాడు. ఇద్దరి మధ్య వయసులో భారీ వ్యత్యాసం ఉంది. ఆమె యవ్వనంలోకి వచ్చేసరికి అతడు వృద్ధుడయ్యాడు. మర్నాడు ఉదయం రజని లేచినప్పుడు రాజును ఒకసారి సూటిగా చూసింది. అతడు తన వైపు తదేకంగా చూడటం గమనించింది. అతనికి ఇష్టమైన టిఫిన్ తయారుచేసి తనకున్న అభిమానాన్ని తెలియచేసింది. రెండు వైపుల నుంచి చూపులు కలవసాగాయి. ఇద్దరూ ఏకాంతంగా కలిసే అవకాశం కోసం ఎదురు చూడసాగారు. ఒకరోజు విరహవేదన తట్టుకోలేక, రాజు, నువ్వు లేకుండా నేను ఉండలేను. నాకు నీ ప్రేమ కావాలి. దానికోసం నేనేం చెయ్యడానికైనా సిద్ధమే అని చెప్పింది రజని. అలాగే, ఈరోజు నేను నిద్రమాత్రలు తీసుకువస్తాను. నువ్వు వాటిని పాలలో కలిపి సంతోషికి తాగించు. ఆమె గాఢనిద్రలోకి వెళ్ళిపోయాక మన పని చూసుకుందాం అన్నాడు. రజని రాత్రి సంతోషి తాగే పాలలో నిద్రమాత్రలు కలిపి ఇచ్చింది. సంతోషి గాఢనిద్రలోకి జారుకుంది. ఏమాత్రం సమయం వృధా చెయ్యకుండా రజని రాజు దగ్గరికి వచ్చి ముద్దులు పెట్టసాగింది. ఈరోజు వాళ్ళు హద్దులన్నీ దాటేయాలనుకున్నారు. మంచి వయసులో ఉన్న రాజుతో తనలో ఇన్నాళ్ళుగా రగులుతున్న కోరికల మంటలను చల్లార్చుకోవాలని రజని తహతహలాడింది. ఆవేశంలో అతని శరీరంలోని ప్రతి భాగాన్ని ముద్దాడి ఎరుపు రంగులోకి మారింది.
పాలలాంటి రజని శరీరాన్ని చూసి రాజు పిచ్చివాడయ్యాడు. అత్తగారు అల్లుడు సంబంధాన్ని మర్చిపోయి రజనిని తన చేతుల్లో బంధించి ఆమె శరీర భాగాలతో ఆడుకోసాగాడు. రాజు చేస్తున్న పనులు రజనిని మత్తెక్కించాయి. ఆమెను పూర్తిగా ఆక్రమించిన రాజు ఇంతవరకు ఎన్నడూ పొందని అనుభవాన్ని ఆమెకు అందించాడు. అప్పటినుంచి వారు సమయం దొరికినప్పుడల్లా కోరికలను తీర్చుకోసాగారు. తప్పు ఎంత జాగ్రత్తగా చేసినా ఏదో ఒక రోజు బయటపడుతుందని ఒక సామెత ఉంది. రాజు రజనీల విషయంలోనూ ఇదే జరిగింది. సంతోషి కాలు బాగుపడింది. ఇప్పుడు నడవడానికి ఆమెకు ఎలాంటి ఇబ్బంది లేదు. రజని వచ్చి నాలుగు నెలలయ్యింది. కానీ ఆమెకు తిరిగి ఇంటికి వెళ్ళాలనిపించడం లేదు. ఒకరోజు సంతోషి తల్లితో, అమ్మా, నీకు టికెట్ బుక్ చేయించనా? ఎప్పుడింటికి వెళ్తావు? అక్కడ నాన్న ఒంటరిగా ఉన్నాడు అని అడిగింది. నన్ను మీ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నావా? నువ్వు పూర్తిగా బాగుపడే వరకు నేను ఇక్కడే ఉంటాను. నేనిప్పుడు బాగానే ఉన్నానమ్మా. నడవగలుగుతున్నాను కూడా. సరే, నేను చెబుతానులే. రజనీకి రాజును విడిచిపెట్టాలని లేదు. ఉన్న నాలుగు నెలల్లో రాజు ఆమెకు ఎంతో సుఖాన్ని ఇచ్చాడు. అతన్ని పోగొట్టుకోవడం ఆమెకు ఇష్టం లేదు. రాజు తన ప్రేమతో మోడువారిన తన శరీరానికి జీవం పోశాడు. కొత్త పరిమళం నింపాడు. ఇప్పుడు ఆమె రాజు ప్రేమలో పడి ఎంత పిచ్చిగా మారిందంటే ఆమెను ఎవరైనా అతనితో దూరం చెయ్యాలని ప్రయత్నిస్తే వారిని శత్రువుగా చూడసాగింది. రాజు సైతం అత్తగారితో ఎంత పిచ్చిగా మారాడంటే ఇప్పుడు అతనికి సొంత భార్యపైన ఆసక్తి లేదు. అత్తగారి వంపు సొంపుల శరీరం పిచ్చిగా నచ్చింది. ఒకరోజు సాయంత్రం సన్నగా చినుకులు పడుతున్నాయి. రాజు తడిసిపోయాడు. ఈరోజు ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికి వచ్చాడు. డోర్ బెల్ నొక్కాడు. ఎదురుగా రజని కనిపించింది. జుట్టు విరబోసుకొని ఉంది. జుట్టు సవరించుకుంటూ ముసిముసిగా నవ్వుతూ రాజు ముందుకు వచ్చింది. పిచ్చివాడిలా రాజు ఆమెను చూడసాగాడు. వావ్, ఎంత బాగున్నావ్! కడిగిన ముత్యంలా కనిపిస్తున్నావత్తయ్యా అన్నాడు. రాజు లోపలికి వచ్చాడు. అతని దుస్తులు పూర్తిగా తడిసి ఉన్నాయి. శరీరంలోని ప్రతి భాగం బయటకి కనిపిస్తుంది. తొందరగా బట్టలు మార్చుకో, లేకపోతే జబ్బు పడతావు అంది రజని.
రాజు అటూ ఇటూ చూశాడు. సంతోషి ఇంట్లో లేదు. దాంతో అక్కడే దుస్తులు మార్చుకోసాగాడు. రజని టవల్ తెచ్చి అతని జుట్టు తుడవసాగింది. ఆమె స్పర్శతో రాజు శరీరంలో అల్లకల్లోలం చెలరేగింది. ఇద్దరూ పరస్పరం ఏకమవ్వాలనుకున్నారు. వెంటనే రాజు రజనీల దుస్తులు విప్పేశారు. ప్రపంచాన్నే మర్చిపోయి ముద్దులు పెట్టుకోసాగారు. ఈ తొందరలో వాళ్ళు తలుపు వేయడం మర్చిపోయారు. ముద్దులు కురిపించుకుంటూ రాసక్రీడలో మునిగిపోయారు. ఇంతలో సంతోషి అక్కడికి వచ్చింది. తలుపు తీయగానే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి షాక్ తిన్నది. ఆమెలోని కోపం కట్టలు తెంచుకుంది. తల్లిపై అరుస్తూ నాశనం చేయడానికి నా ఇల్లే దొరికిందా నీకు? సొంత అల్లుడితో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి సిగ్గులేదా? అంది. తర్వాత రాజుపై విరుచుకుపడుతూ తల్లితో సమానమైన అత్తగారితో నువ్వు ఇలా చేస్తున్నందుకు సిగ్గుపడాలి. నీలాంటి భర్తతో కలిసి జీవిస్తున్నందుకు నాకు తల వంపుగా ఉంది. ఉండండి, ఈ విషయం మీ ఇద్దరు చేసిన నిర్వాకం నాన్నకు చెబుతాను అంటూ సంతోషి తండ్రికి ఫోన్ చేయసాగింది. ఇంతలో రజని పక్కనే ఉన్న పూల కుండి తీసుకొని సంతోషి తలపై బలంగా మోదింది. నేలపై పడిపోయింది సంతోషి. వెంటనే రాజు సంతోషి చెయ్యి నుంచి ఫోన్ లాగేసుకున్నాడు. ఆమె గొంతు నులమసాగాడు. రజని సంతోషి చేతులు కాళ్ళు పట్టుకొని గట్టిగా అరుస్తూ, రాజు దీన్ని చంపేసేయ్. ఇది ఉంటే మనం ఒక్కటి కాలేం. బతికి ఉంటే మన నిజస్వరూపం బయటపడుతుంది. అందరికీ తెలిసిపోతుంది అంది. రాజు రజని కలిసి సంతోషిని చంపేశారు. సంతోషి శవంగా మారింది. ఇద్దరూ ఇప్పుడేం చెయ్యాలి? పోలీసుల నుంచి ఎలా బయటపడాలి అన్న ఆలోచనల్లో పడ్డారు. శారీరక ఆకలిని తీర్చుకోవడానికి వారు తమ మధ్య ఉన్న పవిత్ర బంధానికి తిలోదాలకు ఇచ్చారు. అక్రమ సంబంధం కారణంగా ఒక తల్లి సొంత కూతుర్ని చంపింది.